అనంతగిరి మండలంలోని కొత్త గోల్ తండాలో సర్పంచ్ అభ్యర్థి బానోతు వేణు నాయక్ ప్రచారం జోరుగానే కొనసాగుతోంది. ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేసి ఆశీర్వదించండి, గ్రామ అభివృద్ధిని వేగవంతం చేస్తానని వేణు నాయక్ హామీ.
ప్రస్తుతం మనం కొత్త గోల్తండా గ్రామంలో ఉన్నాం. ఇక్కడ సర్పంచ్ అభ్యర్థిగా బానోతు వేణునాయక్ తన ప్రచారాన్ని ముమ్మరం చేశారు. తనకు కేటాయించిన ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేయాలంటూ ప్రజలను అభ్యర్థిస్తున్నారు. గతంలో కూడా బానోతు వేణునాయక్ కుటుంబం నుంచి ఎంపీడీసీగా గెలిచి సేవా కార్యక్రమాలు గ్రామానికి చేశామని, ఆ యొక్క సేవా కార్యక్రమాలను ప్రజలు దృష్టిలో పెట్టుకుని తనకు ఓట్లు వేయాలంటూ అభ్యర్థిస్తున్నారు. గెలిచిన తరువాత తప్పనిసరిగా ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో గ్రామాన్ని మరింత అభివృద్ధి పరంలో తీసుకెళ్లేందుకు ముందుకు వెళతామని ప్రజలు ఈ ఒక్కసారి అవకాశం ఇచ్చి తనని గెలిపించాలని కోరుకుంటున్నారు. ప్రస్తుతం బానోతు వేణునాయక్ ఉన్నారు. మరిన్ని వివరాలను వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కొత్త గోల్తండ గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు ఫుట్బాల్ గుర్తునే ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను గెలిపిస్తే గ్రామానికి చాలా అభివృద్ధి చేస్తానని గతంలో ఎంపీటీసీ చేశాను. నా ఎంపీటీసీ నిధులతోనే కాకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ నిధులతోనే సీసీ రోడ్లు, బోర్వేలు అవన్నీ వేపించాను. సర్పంచ్గా నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే నా సర్పంచ్ నిధులతో కాకుండా మా అమ్మ ఉత్తమ్ పద్మావతి రెడ్డి ఎమ్మెల్యే గారి నిధులు ఎగస్ట్రా పోయి అడిగి ఎగస్ట్రా తీసుకొచ్చి మా మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గర పోయి రిక్వెస్ట్ చేసి ఎక్కువ నిధులను తీసుకొచ్చి గ్రామాన్ని అత్యధిక మెజార్టీ అతానని నేను చెప్తున్నాను, తెలియపరుస్తున్నాను. వేణు నాయక్ని, బానోతు వేణు నాయక్ని కాంగ్రెస్ అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ కొత్త గోల్తండ నుంచి పోటీ చేస్తున్నాను. ఇంకోసారి నా ఫుట్బాల్ గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాను.